శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ మధ్య మాధ్యమాల్లో చాలా వరకు ఏమిటంటే ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ ఒక కాగితం మీద పన్నెండు గళ్ళు గీసి కొన్ని అక్షరాలు రాసి ఇది వశీకరణ మంత్రం, ఈ దీన్ని మీకు నచ్చిన వాళ్ళతో చేయండి, ఇలా చేస్తే కనుక ఇరవై నాలుగు గంటల్లో రిజల్ట్ ఉంటుంది అనేటువంటివి అనేకమైనటువంటి అపోహలు వస్తున్నాయి. అటువంటి వాటికి వశీకరణ అనేటువంటిది జరగదు. వశీకరణ కానీ మురుగు మందు కానీ పెట్టాలి అంటే ఖచ్చితంగా ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళు గురువు ఎదురుగా నించోవాలి. అది న్యాయమా కాదా అంటే ఏంటంటే భార్యాభర్తలు ఉన్నారు, భార్యాభర్తలు సంసారాన్ని నడుపుకోవాలి, రెండు జీవితాలు వందేళ్ళు బతకాలి, వారిద్దరి మధ్య గొడవలు జరగకూడదు అనేటువంటి విధానంతో కొంతమంది తను తన వైపు తిప్పుకుంటారు. అంటే ఇది నాకే సొంతం అనేటువంటి విధానంతో ఉంటుంది కాబట్టి అది న్యాయం. అలాగే ఒక వ్యక్తిని అమితంగా ప్రేమించి అతనే నా ప్రపంచం అనుకుంటారు కాబట్టి అతని కోసం చేసేది న్యాయం. అలా కాకుండా పరస్త్రీ నాకు కావాలి అనేటువంటి దురుద్దేశంతో కొంతమంది చేస్తూ ఉంటారు. అటువంటిది అన్యాయం కాబట్టి ఏది న్యాయమో ఏది అన్యాయమో గురువు ఆలోచించుకుని ఆ వశీకరణ చేస్తాడు కాబట్టి ఖచ్చితంగా గురువు ముఖంగానే వశీకరణ చేయించాలి. కానీ ఈ ఫేస్బుక్లోను యూట్యూబ్లోను ఇన్స్టాల్లోను వచ్చేటువంటి పసుపు గుడ్డలు తీసుకోండి, దాంట్లో మినుములు పోయండి, దీని చుట్టూ కట్టండి, పదకొండు రోజుల్లో మీకు రిజల్ట్ వచ్చేస్తుంది, ఈ మంత్రం చదివితే మీకు ఖచ్చితంగా అతను మీ వైపు వశీకరణ అయిపోతాడు, ఇదంతా కూడా జరగని విషయము. ఖచ్చితంగా చెప్తున్నాను, వశీకరణ కానీ మురుగు మందు కానీ పెట్టుకోవాలి అంటే మన చేతుల మీద కానీ అక్కడ గురువుగారి దగ్గర కూర్చుని నా సమస్య ఇది, లేదా మీరు ఫోటో దానికి సంబంధించినటువంటి వస్తువులు ఇవన్నీ కూడా గురువుగారు న్యాయం అనిపించినప్పుడు ఆయన అడిగిన తర్వాత చేసే విధానం వశీకరణ. ఇలా చేయడం వల్ల అతను జీవితాంతం మనతో ఉంటాడు, ఏ ఇబ్బందులు లేకుండా, భార్యాభర్తల మధ్య అరమరకలు లేకుండా ఎదరికి ప్రయాణించేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. ఇలా వచ్చేటువంటి ప్రతి మాధ్యమాన్ని మనం నమ్ముకుంటూ వెళితే వాస్తవంగా వచ్చేది మనకు దక్కగనపోతుంది. అంటే ఏమిటంటే పులి మేక కథ చెప్పినట్టుగాను అదిగో పులి వచ్చింది నాన్న అంటాడు చూసారా మేకలు, అలాగా ఖచ్చితమైనటువంటి గురువు దొరికినప్పుడు మీరు దానికోసం వెచ్చించడానికి డబ్బులు సరిపోవు. లేదా ఇతను ఖచ్చితంగా పనిచేసేటప్పుడు మీరు ఇంతకుముందు ఈ యూట్యూబ్లో చూసి మోసపోవడం వల్ల ఇది కూడా ఫేకే అని దాన్ని ఈ మోసపూరితమైనటువంటి వాటిలో కేటాయించేసుకుంటారు. కాబట్టి వశీకరణ చేయాలి అంటే ఖచ్చితంగా గురువు వద్దకు వచ్చి చేయించుకోవాలి. కానీ మాధ్యమాల్లో వచ్చేది ఖచ్చితం కాదు. అలా అనుకుంటే చాలా మాధ్యమాల్లో కోటి రూపాయలు రావాలంటే నాకు అకౌంట్లో కోటి రూపాయలు వచ్చాయని రాసుకోవడం, లేకపోతే నేచర్కి అందజేసేయడం, ఇటువంటివి చాలా ఉన్నాయి. అలా చేసినంత మాత్రం మనకు కోటి రూపాయలు రావు. వశీకరణ కూడా అంతే. ఒక వ్యక్తిని మనం అమితంగా ప్రేమించి అతనే మన ప్రపంచం అనుకుంటున్నప్పుడు అతని కోసం మనం ఏదన్నా చేయాలి, మన కోసం అతన్ని ఏదన్నా చేసే విధంగా ఉండాలి. ఆ విధానానికే ఈ వశీకరణ అనేటువంటిది గురుముఖంగా మనం సంప్రదించి తీసుకోవాలని తెలియజేస్తున్నాం. ఇక ఈ వశీకరణలోకి వచ్చేసరికి ఏంటంటే చాలామంది మోసపూరితాలు కూడా ఉంటాయి. ఇందులో ఏంటంటే ఫోటో ఒకటి ఆధారం సరిపోతుందమ్మా, ఒక ఫోటో పంపించండి వశీకరణ చేసేస్తాం అనేది కాదండి. ఫోటో ఒకటే ఆధారం అయితే ఈ రోజుల్లో సినీ స్టార్ల యొక్క ఫోటోలు, అప్డేట్లో ఉన్న ఫోటోలు మనకు దొరుకుతూ ఉంటాయి. వాటినిచ్చి సినీ స్టార్లను కూడా వశీకరణ చేసేసుకోవచ్చు. కేవలం ఫోటోతో మాత్రం వశీకరణ కాదు. ఫోటోలో ఉన్నటువంటి కళ్ళు ఆధారంగా చేసుకుని మీరు ఉన్నటువంటి పరిస్థితి రెండింటినీ కూడా సమ్మేళనం చేస్తూ అసలు ఇది ఎక్కడ వరకు సాధ్యమవుతుంది అని నిర్ణయించి అవుతుందా కాదా మొట్టమొదటగా ఆ ఫోటో చూస్తారు, మీ యొక్క సమస్య వింటారు, మీ యొక్క వాయిస్, మీ కళ్ళు, మీరు తీసుకువచ్చినటువంటి ఫోటోలో ఉన్నటువంటి నేత్రాలు, ఈ మూడింటిని క్యాలిబ్రేట్ చేసుకుని ఓకే ఇది అవుతుంది, అయ్యా ఈ పని చేయగలుగుతాం అని నిర్ణయం తీసుకుని చేస్తారు. కొంతమంది భార్యాభర్తల మధ్య అనేకమైనటువంటి గొడవలు వస్తుంటాయి. అటువంటి గొడవలు రాకుండా వారిద్దరూ అన్యోన్యంగా ఉండాలని అమ్మాయి తల్లిదండ్రులు కానీ లేదా అబ్బాయి తల్లిదండ్రులు కానీ వారి అన్యోన్యత కోసం మందు పెట్టడం అనేది జరుగుతుంది. ఇలా సమస్య ధర్మమైనదైతే కనుక ఫలితాలు అద్భుతంగా లభిస్తాయి. అదేవిధంగా ఈ వశీకరణలో చాలా రకరకాలుగా మనం ఆ వ్యక్తిని మన వైపు తిప్పుకోవచ్చు. కేవలం మాట ఒకటే కాదు, ప్రవర్తన మార్చుకోవచ్చు, అతని విధానం మార్చుకోవచ్చు. నాకు ఎవ్వరు వద్దు, నువ్వే నా ప్రాణం, నువ్వు చెప్పినట్టే నేను వింటాను అన్నట్టు కూడా మనం ఆ వ్యక్తిని పూర్తిగా మన యొక్క కంట్రోల్ చేసుకునేటువంటి అవకాశం ఏర్పరచుకోవచ్చు. వశీకరణ అనేటువంటి తర ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి మన యొక్క గ్రంథ వ్యవస్థల్లో తెలిపిన విషయం. అంటే ఒక వ్యక్తిని చూడగానే ఇది నాది అనేటువంటి ఫీల్ అయ్యేటువంటి విధానాన్ని పూర్తిగా మన వరకు ఉంచుకోవడానికి మాత్రం ఉపయోగించేటువంటిదే ఈ వశీకరణ.